ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.
అందరికీ నమస్కారం. మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి రావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివేట్ చేసుకోండి.
ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నవగ్రహములలో అత్యంత శుభగ్రహం గురు భగవానుడు. ఈయననే బృహస్పతి అని కూడా అంటారు. గురువు ఒక రాశిలో సంచరించే కాలం ఒక సంవత్సర కాలం. శని భగవానుడు రెండున్నర సంవత్సరాల పాటు, రాహుకేతువులు ఒకటిన్నర సంవత్సరముల పాటు ఒక రాశిలో సంచరించే కాలంతో పోల్చుకుంటే గురువు మూడవ అతిపెద్ద స్లో మూవింగ్ ప్లానెట్గా చెప్పవచ్చు. ఈ ఏడాది అనగా శ్రీ విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో మే పద్నాలుగవ తేదీ రాత్రి గురు భగవానుడు వృషభ రాశి నుంచి మిథున రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. తదుపరి ఆయన ఇదే ఏడాది అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. తిరిగి ఇదే ఏడాది డిసెంబర్ ఐదవ తేదీన ఆయన వక్ర మార్గంలో అనగా రిట్రోగ్రేడ్ పొజిషన్లో తిరిగి మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. గురుగ్రహం దేవతల గురువు, ధనస్సు మీనరాశులకు అధిపతి. కర్కాటకమునందు ఉచ్చస్థితియు మకరమునందు నీచస్థితియు పొందును. శుభకరుడైన గురువు అనుకూలుడైన ఎడల ఒక వ్యక్తి జీవితంలో అన్ని లక్ష్యాలు నెరవేరేలా చేయును. సంతాన యోగాన్ని, సంపద యోగాన్ని, సంతోషాన్ని, అదృష్టాన్ని, స్వగృహ యోగాన్ని, స్థిర చరాస్తులను, సంతోషకరమైన వైవాహిక జీవితాన్ని, సమాజంలో గౌరవ మర్యాదలను కలిగేలా చేయును. గురుగ్రహం ద్వాదశ రాశులలో శుభస్థానంలో సంచరించేటప్పుడు కొన్ని రాసుల వారికి అత్యంత శుభ ఫలితములను, వేదాస్థానములలో ఉన్నప్పుడు కొంత ప్రతిబంధకాలు, ఆటంకాలు కల్పిస్తాడే తప్ప చెడు ఫలితాలనైతే ఇవ్వడు అని గ్రహించగలరు. సరే, ద్వాదశ రాసుల వారికి గురువిచ్చే శుభ ఫలితములను ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాం. సింహరాశి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదములో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. రాస్య అధిపతి సూర్య భగవానుడు. సింహరాశి వారికి ప్రస్తుతం గురువు దశమ స్థానంలో సంచారం. ఆయన ఈ ఏడాది మే పద్నాలుగవ తేదీ నుంచి ఏకాదశమందు లాభస్థానమున సంచారం. ఇది అత్యంత శుభస్థానం, అనుకూల ఫలితములనిచ్చును. గురువు మీకు పంచమ అష్టమాధిపతి ఏకాదశ స్థానంలోకి వచ్చినప్పుడు చాలా మంచి ఫలితాలనేవి లభిస్తాయి, మేలే జరుగుతుంది. ఆకస్మిక ధనాదాయం అనేది లభించును. అవివాహితులకు వివాహయోగం కలదు. ప్రేమ సంబంధాలు చక్కగా బలపడతాయి. మీ సంతానం చక్కటి పురోభివృద్ధిని సాధిస్తారు. సత్సంతానం కలుగుతుంది. విద్య విషయాల్లో ముందంజలో ఉంటారు. రహస్య మార్గాల్లో ధనం అనేది మీ చేతికి అందుతుంది. ఈ సమయంలో మీ తోబుట్టువులకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. వారితో మీ సంబంధం సజావుగా సాగుతాయి. అనేక మార్గాలలో మీకు ఆదాయం అనేది వచ్చి చేరుతుంది. మీ స్వభావంలో ప్రశాంతత అనేది పెరుగుతుంది. మీరు మానసికంగా చాలా బలంగా దృఢంగా ఉంటారు. మీకు అకస్మాత్తుగా ఒక పెద్ద మొత్తంలో ధనమైతే చేతికి అందుతుంది. మీరు పనిచేసే రంగంలో చక్కటి గుర్తింపు లభిస్తుంది. మీ సోదరులు సోదరీమణులతో సంబంధాలు గతం కంటే దృఢంగా మారుతాయి. వ్యాపారంలో లాభం అనేది అనేక రెట్లు పెరుగుతుంది. విద్యార్థులు చదువులో చక్కగా రాణిస్తారు, విజయము సాధిస్తారు. మీ తల్లి ఆరోగ్యం గతం కంటే మెరుగుపడుతుంది. మీ ఆరోగ్యం కూడా ఈ కాలమందు బాగుంటుంది. ప్రేమికులకు ప్రేమ జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది. అయితే సింహరాశి జాతకులకు అక్టోబర్ మాసంలో గురువు కర్కాటక రాశి ప్రవేశమప్పుడు కొంత శారీరక సమస్యలనేవి ఇబ్బందులు కలిగించును. అలాగే గురువు వక్రగమన కాలమందు డిసెంబర్ ఐదు నుంచి మీ ఖర్చులు కూడా పెరుగుతాయి. ఆర్థిక సమస్యలనేవి వస్తాయి. యత్న కార్యాలు కొంత ఆలస్యమవుతాయి. లాభస్థానంలో గురువు వల్ల సింహరాశి వారికి మీ జీవితంలో ఊహించనటువంటి పురోగతి అనేది లభించును. శ్రమ తక్కువ, ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఆర్థికంగా అత్యున్నత స్థితికి ఎదిగే అవకాశం కల్పించును. ప్రముఖులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. మీరు సమాజంలో ఒక ప్రముఖుడిగా గుర్తింపు పొందే అవకాశము ఉన్నది. ఉద్యోగంలో మీ హోదా పెరిగే అవకాశం కలదు. అంటే ఉద్యోగరీత్యా ప్రమోషన్స్ లభిస్తాయి. వృత్తి ఉద్యోగాల రీత్యా మీరు ఇతర దేశాలకు వెళ్ళడం అనేది జరుగుతుంది. విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. ఉద్యోగం మరియు పెళ్లి ప్రయత్నాల్లో ఘన విజయాలు సిద్ధిస్తాయి. ఇవి సింహరాశి వారికి ఏకాదశమందు గురువిచ్చే శుభ ఫలితములుగా చెప్పాలి. ఏకాదశమందలి గురువు మీ ధనలాభాలను, సమాజంలో విస్తృత పరిచయాలను, నూతన స్నేహాలను, ఆధ్యాత్మికంగా దైవభక్తిని సూచించును. నూతన పరిచయాలు లేక భాగస్వామ్యాల వల్ల వ్యాపారంలో ఆర్థికంగా అభివృద్ధి చెందేలా చేయును.
మీ భవిష్యత్ అవసరాల రీత్యా దీర్ఘకాలిక ఆదాయ మార్గాలు వచ్చేలా అవకాశములు కలిగించును. ఏకాదశమందలి గురువు సింహరాశి వారికి ఒక గొప్ప వరంగా చెప్పాలి. ఎందుకంటే ప్రస్తుతం మీకు అష్టమ శని దశ ప్రారంభమైనది. ఈ దశాకాలమందు శని కలిగించే అడ్డంకులు, అవరోధాలు, ఆర్థిక ఇబ్బందులను అధిగమించేలా ఏకాదశమందు లాభస్థానంలో ఉన్న గురువు చేయునని అర్థం. మీకు గతంలో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ సమసిపోయి ఆదాయ మార్గాలు అనేవి లభించి ధన ప్రవాహం అనేది మొదలగును. మనీ ఫ్లో అనేది మీ చేతిలో బాగుంటుంది. ఉద్యోగరీత్యా ఉద్యోగస్తులు అధిక జీతం సంపాదించేలా పరిస్థితులు ఉండును. గతంలో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. గురువు దృష్టి అనేది మీ తృతీయము, మీ పంచమము, మీ సప్తమ స్థానాలపై ఉంటుంది. ఇది ఒంటరిగా ఉండే యువతీ యువకులకు వివాహ యోగాన్ని కలిగించును. వివాహ అవకాశాలు అధికమయ్యేలా చేయును. ప్రేమికుల మధ్యన మంచి సత్సంబంధాలు నెలకొంటాయి. అలాగే దంపతుల మధ్యన చక్కటి అవగాహనతో గాఢానుబంధాలు బలపడతాయి. ఈ కాలమందు మీకు సంతాన ప్రాప్తియు కలదు. లేక ఎవరైనా సంతానం కొరకు ప్రయత్నిస్తుంటే మీకు ఈ కాలమందు తప్పక సంతాన యోగం అనేది సంప్రాప్తించును. విద్యార్థులు విద్యపరంగా మీరు ఏర్పరచుకున్నటువంటి గొప్ప లక్ష్యాలనైతే విజయవంతంగా ఈ కాలమందు సాధిస్తారు. ఆకస్మిక ధనయోగం అనేది ఖచ్చితంగా సిద్ధించును. వారసత్వ ఆస్తి సంపద అనేది లభించును. మీకు రహస్య మార్గంలో పెద్ద మొత్తంలో ధనం అనేది తప్పక ఈ కాలమందు లభించును. మీ సోదర సోదరీమణులతో కలిసి ఉండేందుకు అనువైన మంచి అవకాశములు లభించును. వాళ్ళతో ఈ కాలమందు మీ బాండింగ్ అనేది అధికమగును. అయితే అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన గురువు కర్కాటక రాశిలోకి ప్రవేశం, మీ వ్యయస్థానంలో సంచారం. ఈ కాలమందు వ్యక్తిగతంగా మీకు శారీరక సమస్యలనేవి ఏర్పడును. మీ ఖర్చులనేవి అధికమగును. మీరు ఆశించిన కార్యములన్నీ కొంత ఆలస్యమయ్యేలా పరిస్థితులు ఉండును. అయితే మీలో దైవభక్తి అనేది అధికమై ఆధ్యాత్మికంగా ఉన్నతియు ఒక భక్తి వాతావరణం అనేది కలిగించును. మీలో ఒక డెవోషనల్ ఫీల్ అనేది అధికమగును. ధ్యానము, ప్రాణాయామం వంటి వాటిపై అధిక ఆసక్తిని కనబరిచి వాటిని చక్కగా ఈ కాలమందు సాధన చేస్తారు. అలాగే ఈ కాలమందు ఊహించని ఆకస్మిక ప్రయాణాలు అనేవి చక్కగా లాభించును. డిసెంబర్ ఐదవ తేదీ నుంచి గురువు వక్రగమనంలో తిరిగి మిథున రాశిలోకి ప్రవేశం. మీ ఏకాదశమందు గురువు వక్రించుట వలన ధన సంపాదన, ఆదాయం కొరకు మీరు ఈ కాలమందు చాలా అధికంగా శ్రమించాల్సి ఉంటుంది.
ఈ కాలమందు మీరు ఏమి తలపెట్టినా అది వెంటనే పూర్తవ్వక కొంత ఆలస్యతరమగును. ఆదాయ వ్యయాలపై మీరు చాలా క్రమశిక్షణతో ఉండాలి. వ్యయాన్ని నిరోధించుట ఈ కాలమందు ఎంతైనా అవసరం. సాధారణంగా గురువు ఏకాదశమందు సంచారం వల్ల ఆకస్మిక ధనలాభము, అధికార వృద్ధియు, కీర్తి ప్రతిష్టలు, నూతన ఉద్యోగములు, కుటుంబ సౌఖ్యాన్ని కలిగించును. సో మొత్తంగా చూసినట్లయితే పాజిటివ్ సైడ్ చూసిన సింహరాశి వారికి ఈ ఏకాదశమందలి గురుమార్పు అనేది మీ వృత్తి జీవితం, మీ వ్యక్తిగత జీవితం రెండిటిలోనూ, అంటే మీ పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్ రెండిటిలోనూ విజయవంతమైన ఫలితాలు లభించేలా గురువు చేయును. నెగిటివ్ సైడ్ చూసినట్లయితే ముఖ్యంగా డిసెంబర్ ఐదవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఆరు మార్చి పదకొండవ తేదీ మధ్య కాలమందు ఈ కాలంలో గురువు వక్రగమనంలో ఉండుట వలన మీకు ఆర్థిక సమస్యలు ఉత్పన్నమయ్యి అధిక వ్యయాలు చేసేలా ఉండును. ఈ పరిస్థితులను మీరు సులువుగా అధిగమించేందుకు ఈ కాలమందు, అనగా ఈ గురు వక్రగమన కాలమందు మీరు ప్రతి గురువారం నాడు మీ నుదుటున పసుపు లేక కుంకుమ పువ్వుని బొట్టుగా అంటే తిలకంగా దిద్దుకున్న మీకు శ్రేష్టమైన ఫలితాలు సిద్ధించును. అలా కుదరని పక్షంలో ఇది చేయలేని వారు శివశక్తోయుక్తి యది భవతిత్యా అనే సౌందర్య లహరి స్తోత్రాన్ని ప్రతిరోజు ఉదయాన్నే యాభై సార్లు పునశ్చరణ చేయుట వల్ల మీకు చక్కటి నివారణ అనేది జరిగి గురువు వక్రగమన కాలమైన ఈ కాలమందు మీకొచ్చే సమస్యలంటూ ఏమీ ఉండవని గుర్తుపెట్టుకోగలరు. ఇప్పుడు మీరు తెలుసుకున్నది గురుగ్రహ ప్రభావ ఫలితాలు. గురుగ్రహ ఆరాధన రహస్యాలు గనుక చూసినట్లయితే నవగ్రహాల్లో అత్యంత శుభగ్రహం గురువు, అంగీరస పుత్రుడు, దేవతలకు ఆచార్యుడు, బుద్ధికి స్థానమైనవాడు, బ్రాహ్మణ జాతికి చెందినవాడు, స్వభావరీత్యా సాత్వికుడు. ఈయన భార్య తార. ఈ గ్రహదేవత అంగీరసనామ సంవత్సర వైశాఖ శుద్ధ ఏకాదశి తిథియందు ఉత్తర ఫల్గుని నక్షత్రమందు జన్మించాడు. సింధు ద్వీపమునకు గురువారమునకు ధనుర్మీన రాశులకు అధిపతి. సూర్యమండలమునకు ఉత్తర భాగంలో దీర్ఘ చతురస్రాకార మండలంలో ఉపనిష్ఠుడై ఉంటాడు. గురువు శ్రీ దక్షిణామూర్తి ఆరాధనా ప్రియుడు. గురుని సామర్థ్యాలు గనుక చూసినట్లయితే సకలమైన వేదాది విద్యలకు, మానవుల పురోభివృద్ధికి, సమస్త శుభకార్యక్రమాలకు ఈ గ్రహ దీవెనలు అవసరం. గురుబలం లేనిదే ఏ ముహూర్తానికి శుభత్వం సిద్ధింపదు. లగ్నమందు గురువున్నవారు ఎన్ని అరిష్టాలు ఇతరత్రా పట్టినా ఏదో ఒక విధంగా నెట్టుకురాగలుగుతారు. గురుబలం లేకపోతే ఎంతటి ఉన్నతుడైనా ఎంతటి విద్యావంతుడైనా పురోభివృద్ధి సాధించలేడు.
సంతానం చక్కగా చిక్కగా ఉండాలన్నా, ఆరోగ్యం ఆనందం సమపాలల్లో పొందాలన్నా, ఉన్నతి సన్నతి పొందాలన్నా గురుబలం చాలా అవసరం. గురుగ్రహం న్యాయశాస్త్రానికి అధిపతి కావున లాయర్లకు, జడ్జీలకు, కోర్టు ఉద్యోగస్తులకు గురుబలం ముఖ్యము. కుజుని కలయిక కలిగి స్థితి బాగుంటే మంచి వక్త, నేర్పరి, వాదనా పటిమ ఏర్పడుతుంది. విద్యనివ్వాలన్నా రాణింపు తేవాలన్నా ఈ గ్రహశక్తి ఎంతైనా అవసరం. రాజకీయాల్లో రాణింపు, మంత్రి పదవులు, ఉద్యోగంలో ప్రమోషన్లు, స్త్రీ పురుషులకు వివాహం, సంతానం, భాగ్యం కలగాలంటే గురుగ్రహ సహకారం అవసరం. సకలమైన జీర్ణకోశ సంబంధ వ్యాధులు కలిగిస్తాడు. చివరకు ఇతడే ప్రత్యక్ష కారకుడు. అత్యంత దురదృష్టకరమైన షుగర్ వ్యాధికి అంటే డయాబెటీస్కి మూలకారకుడు ఈయనే. పచ్చకామర్ల వ్యాధికి నిర్ణేత. ఈయన శక్తి లోపిస్తే సున్నితత్వము, సునిశితత్వము లోపిస్తుంది. అవసరమైన వ్యయాలు, వ్యయస్థానంలో ఉంటే గుహ్యాంగ సంబంధ వ్యాధులు, రాహువుతో కలిస్తే రాణింపులేని మేధా విలసనత్వం, శనితో కలిస్తే గురుశాపము లేదా దేవబ్రాహ్మణ శాప ఫలాలను అనుభవింపజేసే శక్తి గురుగ్రహానికి ఉన్నది. రాశి చక్రంలో నవమ స్థానమైన ధనస్సు రాశికి అధిపతి అగుట వల్ల తండ్రి, వంశమర్యాద, వంశాభివృద్ధి, పూర్వజన్మ పుణ్యఫలం, బుద్ధిబలం, సంతానం యొక్క భవిష్యత్తు, పూర్వజన్మ కర్మఫలాలు అనుభవం మున్నగు అనేక విషయాలు ఆచరణలో పెడతాడు. సద్గురు కటాక్షం పొందాలన్నా, మంత్రసిద్ధి పొందాలన్నా, దైవీకమైన ఉత్తమ క్రియలు చేయాలన్నా, పారంపర్యంగా వస్తున్న కుటుంబం సాంప్రదాయం అనుసరించాలన్నా గురుగ్రహ కటాక్షం అవసరం. ఉత్తమ పౌరుడుగా తీర్చిదిద్దుటకు, ఉత్తమ అధ్యాపకునిగా, ఉపదేశకునిగా మార్చుటకు, మానవతావాదాన్ని పెంచుటకు గురుగ్రహ బలం అవసరం. గురుగ్రహం ఇతర గ్రహాల కలయిక వల్ల గాని, దృష్టి లేదా స్థితి వల్ల గాని జాతక చక్రంలో చెడిపోతే ఆడంబరాలకు వ్యయం చేయుట, అనాలోచిత కార్యాల్లో తలదూర్చి జవాబుదారీగా మారుట, మిథ్యా గౌరవంతో మగ్గిపోవుట, స్తోమత లేని వాగ్దానాలు చేయుట మున్నగు పద్ధతుల్ని అనుసరించేటట్లు చేసి గొప్పల కోసం తిప్పలు పడే వ్యక్తిగా మార్చి నలుగురు రహస్యంగా నవ్వుకునేటట్లు, వేలాకోలం చేసేటట్లు చేస్తాడు. గురుగ్రహ కారకత్వాలు గనక చూసినట్లయితే ఉత్తమ గురువుగా రాణించాలన్నా, గురుపదేశం పొందాలన్నా గురుగ్రహమే కారకుడు. మతాన్ని గౌరవించడం, కట్టుబాట్లకు సాంప్రదాయాలకు అనుగుణంగా మెలగడం, గురుని ప్రభావములే. ధర్మ ప్రవృత్తి కలిగి ఉండాలంటే గురువు శుభదృష్టి కావాలి. దైవ అనుగ్రహము, నిష్పక్షపాత బుద్ధి, సత్పురుషుల సాంగత్యము లేదా దర్శనము జరుగుటకు గురువే కారణము. యజ్ఞయాగాదులు, హోమాలు చేయుటకు గురుని కటాక్షం ఉండాలి. ఇతరులను మంచి మాటకారితనంతో మెప్పించి ఒప్పించగల నైపుణ్యాన్ని కలిగిస్తాడు. స్నేహశీలం కల మిత్రులున్నారంటే అది గురుని శుభదృష్టి కారకత్వమే. ఉద్యోగస్తులకు పై అధికారుల మన్ననలు, ప్రమోషన్లు, ఉన్నత స్థితిని కలిగిస్తాడు. వాయు సంబంధ రోగాలను, శ్లేష్మతత్వ ప్రకోపాలను కలిగించుటలో గురువు ప్రభావం చూపిస్తాడు. ఇతరుల మర్మాలను గ్రహించుటకు ఈయనే కారకుడు. బ్యాంకు నిల్వలు, సంపద, వైభవానికి గురువే కారకుడు. వేదాంగ విద్యలు, న్యాయమీమాంస శాస్త్రాల మదింపు చేయుట గురుని కృప వల్లనే జరుగుతుంది. జీర్ణకోశ మండలానికి చెందిన వ్యాధులను, స్థూలకాయాన్ని కలిగిస్తాడు. విచిత్ర గృహ నిర్మాణం చేయటానికి, సుఖం కలిగించే నివాస స్థలం కలిగి ఉండటానికి గురువే కారకుడు. నైతిక ప్రవర్తనా నియమావళికి బద్దులై జీవించేందుకు గురుగ్రహ అనుగ్రహం చాలా అవసరం. బిరుదులు, సన్మానములు, ఉచ్చస్థితికి గురువు అత్యధిక ప్రభావం చూపుతాడు. అలాగే గురువు కలిగించే బాధలు చూసినట్లయితే విద్యలో విఘ్నాలు కలిగిస్తాడు. అర్జించిన విద్యకు రాణింపు లేకుండా ప్రపంచ జ్ఞానం లేని మొద్దు స్వభావం కలిగిస్తాడు. లౌకికం పాటించని ఛాందస ధోరణి, గురువుల వల్ల అవమానాలు, ద్రోహాలు, వర్ణ సాంకర్యపు పనులు, స్వజాతికి మతానికి విరుద్ధమైన పనులు చేయిస్తాడు. ఆచార వ్యవహారాలు పాటించక వ్యతిరేకతను కలిగిస్తాడు. నకిలీ నగలు వేసుకొని బంగారంలా భ్రమింపజేసే ఆడంబరాన్ని, లేని గొప్పతనాన్ని కల్పించుకొని అల్లరి పాలయ్యేలా చేస్తాడు. స్థూలకాయంతో అలసత్వాన్ని, అందవికారాన్ని కలిగిస్తాడు. సన్యాసులు, సాధువుల వల్ల మోసపోయేటట్లు చేస్తాడు. కోర్టు వ్యవహారాల్లో చిక్కుకొని సివిల్ కేసుల ద్వారా ధనము, సమయం వృధా అయ్యేటట్లు కొంత మనస్తాపాన్ని కలిగిస్తాడు. గురువు కలిగించే రోగాలు గనుక చూసినట్లయితే వ్యాధుల విషయానికి వస్తే గురువు ముఖ్యంగా జీర్ణ మండలానికి ఆధిపత్యం వహిస్తాడు. దీనికి సంబంధించిన సర్వ వ్యాధులకు ఈయనే కారణం. రాశి చక్రరీత్యా కిడ్నీలకు కూడా కారకుడు. శరీరంలోని కొవ్వు పదార్థాలకు మూలము. స్థూలకాయం వల్ల వచ్చే సర్వ అనర్థాలకు పొంగులు, మత్తు, మాంద్యము ఈయనే కలిగిస్తాడు. కర్కాటక రాశిలో నీచపడితే ముఖ్యంగా స్త్రీలకు, బాలింతరాలకు పాలు పడనివ్వడు. స్త్రీ స్తన సౌందర్యాన్ని కుంటుపరుస్తాడు. కన్యరాశిలో ఉంటే ఖచ్చితంగా లివరు సంబంధ ఆమ్లాతిశయం, అల్సర్లు కలిగిస్తాడు.
ధనురాశిలో ఉంటే కీళ్ళ నొప్పులు, సంధివాతము, మకరంలో నీచపడితే తొడలపై ప్రభావం చూపెడతాడు. కొవ్వు వల్ల తొడల దగ్గరగుట లేదా దొడ్డి కాళ్ళు, ఎక్కువ దూరం నడవలేకపోవుట వంటివి కలిగిస్తాడు. మీనంలో ఉంటే కాళ్ళు పీకులు, వివిధ గ్రంథులకు సంబంధించిన రోగాలు చూపెడతాడు. శనిగ్రహ సంబంధం ఏ విధంగా గురువుకున్నా వాయు సంబంధ రోగాలు కలిగిస్తాడు. మకర లగ్నానికి తృతీయ లాభాధిపతి కావున శ్రవణేంద్రియాలపై ఎక్కువగా చూపెట్టి అనర్థాలు తెస్తాడు. గురుగ్రహ నివారణోపాయాలు గనుక చూసినట్లయితే గురువుకు ఆది దేవత బ్రహ్మ, ప్రత్యాది దేవత ఇంద్రుడు. ఆది ప్రత్యాది దేవత సహితంగా గురుగ్రహానికి జపహోమాదులు చేయుట వల్ల మంచి నివారణ పొందవచ్చును. గురుగ్రహానికి అధిష్టాన దేవత శాంబశివుడు, అనగా శక్తి సహితమైన శివుడు. ఈ భావాన్నే శ్రీ జగద్గురు శంకరాచార్యుల వారు ప్రథమ శ్లోకంగా ప్రవచించారు. శక్తి పంచాక్షరి మంత్రాన్ని గాని స్తోత్రాన్ని గాని పఠించాలి. ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మరియు ఓం హ్రీం గౌర్యయ నమః అనే శక్తి మంత్రాన్ని కలిపి జపించాలి. లేదా శివశక్తోయుక్తి యది భవతిత్యా అనే సౌందర్యలహరి శ్లోకాన్ని రోజుకు యాభై మార్లు పునశ్చరణ చేయాలి. ఈ విధంగా చేయుట వల్ల గురుగ్రహ పీడా నివారణ కలుగును. తంత్రశాస్త్ర ప్రకారం గురుగ్రహానికి అంతరిక్ష ఆదిదేవత తారామహాదేవి. స్త్రీలకు భర్త సుఖం, సాంఘికంగా ఉన్నతి, ప్రాణాపాయ పరిస్థితులు వచ్చినప్పుడు, పరిస్థితులు చేజారిపోయినప్పుడు ఈ శక్తిని ఆరాధించాలి. తారామహాదేవి స్తోత్రం కానీ, కవచం కానీ, హృదయం కానీ పఠించుట వల్ల చక్కటి నివారణ జరుగును. తొమ్మిది సంఖ్య గల కొలతతో శనగపప్పు రాగి చెట్టు ఆకులతో కూటిన విస్తరిలో పోసి గురువారం నాడు గురుహోరలో వేదం చదివిన మధ్య వయస్సు కలిగిన విప్రునకు అంటే బ్రాహ్మణునికి గురుగ్రహ జపాతపాదులు చేసి ఉత్తర దిక్కుగా తిరిగి దానం చేయాలి. ఈ విధంగా తొమ్మిది వారాలు చేయుట వల్ల మంచి ఫలితం ఉంటుంది. గురుగ్రహానికి చెప్పబడిన వస్తు సముదాయాన్ని కూడా ఈ విధంగా దానం ఇచ్చుట వల్ల కూడా మంచి నివారణ అనేది జరుగును. శుభం. సర్వే జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.